అమరావతి 2.0 అంటే రెండో అమరావతి అనమాట. ఇది ప్రధాని నరేంద్ర మోడీ మీదుగా శంకుస్థాపన జరిగిందనమాట. ఈ శుక్రవారం నాడు జరిగింది, మే నెల 2, 3, 2వ తారీఖుని. కానీ దీనికి ఎంత ఖర్చు అవుతుంది అన్నీ అసలు చూద్దామంటే 49,040 కోట్ల ప్రాజెక్టులకి ప్రధాని శంకుస్థాపన చేశారనమాట. మరో 8,000 కోట్ల ప్రాజెక్టులకి పచ్చజెండా ఊపుతున్నారనమాట. ప్రధాని ఇక్కడ అమరావతిలో 2.5 గంటలు ఉంటారట. అది 2.5 గంటలు ఉన్నారు. ఇప్పుడు దీని గురించి వివరాలు చూద్దాం అనమాట. అంటే 49,040 కోట్ల విలువైన ప్రాజెక్టులు శంకుస్థాపన చేశారు. 8,000 కోట్ల విలువైన ప్రారంభోత్సవాలు చేశారన్నమాట. ఇవన్నీ కేరళ నుంచి తిరువనంతపురం నుంచి ప్రత్యేక విమానంలో గన్నవరం వచ్చారన్నమాట. మోదీ వచ్చి మన శాసనసభ ఆ ప్రాంతంలో ఆర్చి ప్రజావేదిక ఏర్పాటు చేశారు కదా, ఆ వేదిక మీద 14 విఐపీలు కూర్చున్నట్టు ఏర్పాటు చేశారు. ఇక్కడ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, పలువురు కేంద్ర రాష్ట్ర మంత్రులు ఇక్కడ కూర్చోవచ్చు అనమాట. రాష్ట్ర వ్యాప్తంగా 8,000 బస్సులను ఏర్పాటు చేసి చుట్టుపక్కల 8 జిల్లాల నుంచి దాదాపుగా 6,000 బస్సులను ఏర్పాటు చేశారనమాట. అంటే అలాగే దీనికి కూడాను పర్యవేక్షించారు. దాదాపుగా 29 గ్రామాల ప్రజలు సుమారు 34,000 ఎకరాల భూమి ఇచ్చారు కదా. ఆ భూమి ప్రాంతంలోని భూమి పూజలు అన్నీ గతంలోనే చేశారు, కానీ ఇప్పుడు మళ్ళీ చేస్తున్నమాట. 57,962 కోట్ల ప్రాజెక్టులు అన్నమాట మొత్తంగా. రాజధాని అమరావతి 49,040 కోట్ల వ్యయంతో 74 ప్రాజెక్టులకు శంకుస్థాపన చేశారన్నమాట మోదీ గారు. అసెంబ్లీ, సెక్రటరీ, హైకోర్టు భవనాలతో పాటు ఇతర ప్రాజెక్టు పనులు కూడా ప్రారంభించారు. రాష్ట్ర రాజధానిలోని తో పాటు మరో 8,000 కోట్ల ప్రాజెక్టులు కూడా శంకుస్థాపన జరిగాయి అన్నమాట. ఇందులోని ఏం చూస్తే 101,459 కోట్లతో కృష్ణా జిల్లా నాగాయలంకలోని డిఆర్డిఓ చేపట్టే క్షిపణి ప్రయోగానికి కేంద్రానికి, 100 కోట్లతో విశాఖలోని డిపిఐఐటి చేపట్టే యూనిట్ మాల్కు, 293 కోట్ల రూపాయలతో Guntakal west Mallappa gate railway over bridge నిర్మాణానికి, 3,176 కోట్లతో ఎన్హెచ్ఏఐ చేపట్టే 6 జాతీయ ప్రాజెక్టులను ప్రధాన శంకుస్థాపన చేశారన్నమాట. అంటే ఇంకో 5,000 8,000 కోట్లతో శంకుస్థాపన జరిగాయన్నమాట. 3,600 కోట్ల నిర్మాణం పూర్తి చేసుకున్న 8 జాతీయ రహదారులను కూడా ప్రధాని ప్రారంభించారు. 254 కోట్లు నిర్మించిన 3 రైల్వే ట్రిప్లింగ్ డబ్లింగ్ ప్రాజెక్టును కూడా జాతికి అంకితం చేశారన్నమాట. 2 గంటల 55 నిమిషాల వచ్చి సాయంత్రం 5 గంటల 20 నిమిషాలకు వెళ్ళిపోయారన్నమాట. అంటే ఈ విధంగా ఇక్కడ 14 మంది వేదిక మీద కూర్చున్నారు కదా. ప్రధాని Modi, CM Chandrababu Naidu, deputy speaker, కేంద్ర మంత్రులు కె రామానాయుడు, పెమ్మసాని చంద్రశేఖర్, శ్రీనివాస్ భూపతిరాజు, భూపతి వర్మ, బండి సంజయ్, రాష్ట్ర మంత్రులు లోకేష్, నారాయణ ఇతర వేపీలు ఇక్కడ కూర్చున్నారు అనమాట. ఇది ఈ విధంగా అమరావతి 2కి శంకుస్థాపన జరిగాయి అనమాట 57,962 కోట్ల రూపాయలతోటి.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.